శ్రీ స్వామి ఇవాళ కక్షక సమాఖ్య నూతన నాయకత్వం అనంతపురం జిల్లా ఏర్పాటు జరిగింది శ్రీ ముంగమాచార్యులు గారు ఇవాళ అనంతపురం జిల్లా అధ్యక్షులుగా కక్షక సమాఖ్య అధ్యక్షులుగా ఎన్నుకోబట్టారు వారికి నా అలాగే అనంతపురం జిల్లాలోని అక్షర్లందరూ కూడా వారి యొక్క నిందితులు కూడా ఇవ్వడానికి సంస్థలే ముఖ్యంగా టీడీఎన్ఎస్ అయితే లేదా మిగతా పార్టీ తమ పేరు నమోదు చేయడం అయితేనేమి లేదా ఐడి కార్డు విషయంలో అయితే మేమంతా కూడా భయోగ్గా తీసుకెళ్తాము మా ఆఫీస్ కాలయం నుండి కూడా కొద్దిగా ఆలస్యమైన మేము కూడా వాటి యొక్క పరిశీలన చేసేసి రాష్ట్ర నాయకత్వమైనటువంటి కోటపడిచింది గారు చెప్పినట్టు మేమన్నీ కూడా వాటి అన్నీ కూడా తీసుకొని మా ప్రధాన కార్యాలయానికి పంపించేటప్పుడు ఏర్పాట్లు చేసుకోవాలి ఏసీ గారు ఇక్కడ కొంతమంది అర్చకులు మా దగ్గరికి వచ్చింది చెప్పారు తల్లి ఒడి తల్లి ఒడి పడడం లేదు అంటున్నారు దాని యొక్క మీ వివరం ఇవ్వండి నేను చెప్పాను గత మీటింగ్లో కూడా చెప్పాను నేను అమ్మఒడి అన్నది మా కార్యాలయం నుంచి మా శాఖ నుంచి వచ్చేటువంటి అమౌంట్ కాదు వీళ్ళు డిడిఎన్ఎస్ వాళ్ళకే ఏమైనా ప్రాబ్లం వస్తుంది రెగ్యులర్ వాళ్ళకి అనేది ఉండొచ్చు ఆ డిడిఎన్ఎస్లో గౌరవ వేతనం ఎంత ఉంది అనేది తెలియజేసుకుంటూ ఆ పనితనానికి నిర్ందిస్తున్నారు తెలియజేస్తూ వాళ్ళు రాతపూర్వకంగా ఆ శాఖకి ఎవరైతే నిలిపేశారో వాళ్ళకి వాళ్ళకి ఇచ్చినటువంటి శాంక్షన్ ఆర్డర్స్ పెట్టేసేసి వాళ్ళకు రాతపూర్వకంగా ఇచ్చే అర్జీ చేసుకుంటే వాళ్ళు ఏమైనా పరిష్కరించే దృష్టిగా ఆలోచిస్తారు లేదంటే కనుక ఈ రాష్ట్ర నాయకత్వం ఈ విషయాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లేసేసి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తే కనుక అక్కడి నుంచి ఏమన్నా ఒక సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా అమ్మఒడి రానటువంటి పంచస్వాములు ఎవరైతే ఉన్నారో లీడీఎంజీస్ కింద వాళ్ళకు మాకు జీతం ఇది ప్రభుత్వం ఇస్తే జీతం కాదు గౌరవ వేతనం మాత్రమే ఈ గౌరవవేతనంలో కూడా ఇందులో ఇంత బాగా మాత్రమే మా గౌరవేతనం మిగతా భాగం పూజా ద్రవ్యాలను విస్తున్నారు దాని మాకు గౌరవ వేతనాన్ని మీరు శాఖ కింద పరిగణించినా కూడా మీరు పెట్టిన లిమిట్లో వస్తుందా లేదా అని తెలియజేసుకుంటే ఒక అధికేసుకుంటే ఈ సమస్య పరిష్కారం అవుతుందని నేను భావిస్తున్నాను అక్కడ కాని పక్షంలో అయితే కనుక రాష్ట్ర స్థాయి నాయకత్వం ఆ దిశపైన పైన ఆలోచించాల్సింది మా శాఖకు సంబంధించినటువంటి విషయం మా శాఖ దత్తన రావాల్సినవి మాత్రం రెగ్యులర్గా పడుతుంది పడుతున్నాయి ఒకటి రెండు కేసులు ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటాయంటే నా దృష్టి తీసుకొస్తే నేను ఓకే నా పేరు శ్రీనివాస ఆచార్యులు ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను అర్చక వెల్ఫేర్ ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా ఉన్నాను ప్రస్తుత కూటమి ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ధూపదీప నైవేద్యానికి ఉండవలసిన ఐదు వేల రూపాయల యొక్క జీతాన్ని పదివేల రూపాయల యొక్క జీతం పెంచడము పన్నెండు సంవత్సరాలు వేదం చేసి విరుద్ధంగా ఉన్నట్టు వేద పండితులకు కూడా నెలకు మూడు వేల రూపాయలు అర్చకాభి ఇవ్వడము అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా ఒక సక్కతి ఇవ్వడం జరిగింది ఆలయాల్లో పనిచేసే అర్చకును సంప్రదించి మాత్రమే ఆలయాల విరుద్ధంగా ఏ పని చేయకూడదు కష్టపడైతే అయితే అర్చక స్వామిని సంప్రదించి ఆ ఆలయం యొక్క ఆగమాలను కాపాడాల్సిన బాధ్యత మనది కాబట్టి అర్చక స్వామికి మొదటి ప్రాణతలు ఇవ్వడము ఈ యొక్క కుటుంబ ప్రభుత్వంలో ఆ సర్కల్ రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వర్లకు మంత్రివర్యులకు పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఏపీ అర్చక సమాఖ్య ద్వారా ప్రత్యేక నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు పదమూడవ తేదీ ఈ అనంతపురం జిల్లాలో నూతన జిల్లా కమిటీ ప్రమాణ ప్రమాణస్వీకారానికి రావడం జరిగింది నూతన జిల్లా ప్రమాణ స్వీకార మహోత్సవంలో కొత్త జిల్లా అధ్యక్షుడిగా పుల్లమాచారుల గారిని ప్రధాన కార్యదర్శిగా హనుమంతరాడు తిమ్మనరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది వీరితో పాటుగా ఒక ముప్పై మందిని కమిటీలో తీసుకోవడం జరిగింది అర్చకుల యొక్క సంక్షేమే దృష్టిలో ఉంచుకొని అర్చక సమస్యల యొక్క పరిష్కారానికి అడుగులు వేసే దిశగా మండలానికి ఒక కమిటీ మెంబర్గా పెట్టడం జరుగుతూ ఉంది కనుక అర్చకులు శ్రేయస్సే మా శ్రేయస్సు అనేటువంటి విధానంతో ఏపీ అర్చక సమాఖ్యం ముందుకు వెళ్తుంది దీనిలో భాగంగానే ఇక్కడ వచ్చిన అనంతపురం జిల్లా అర్చకుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అర్చకులకు సంబంధించిన సమస్యలు ఫార్తీ రిజిస్టర్ విషయమైతే ఐడి కార్డ్స్ అయితేమి పడితరం విషయమైతే దూపదీప నేవేద్యాల విషయాలు అయితేనేమి అన్నీ కూడా కూలంకుషంగా అర్చకుల సమస్యను దృష్టిలో పెట్టుకొని జిల్లా అర్చక సమాఖ్య ద్వారా గారికి ఒక విధి పత్రం ఇవ్వడం జరిగింది ఆయన సానుకూలంగా స్పందించి నేను ఈవో గారితో ఇన్స్పెక్టర్ గారితో మనలిన్ఛార్జెస్తో ఒక రివ్యూస్ ఏర్పాటు చేసి దానికి మిమ్మల్ని కూడా జిల్లా కమిటీ పెద్దలైనటువంటి అధ్యక్ష కార్యదర్శి కూడా పిలిచి ఆ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి సార్ గారు ఈ సమావేశం చెప్పడము మాకు శుభ భావిస్తున్నానని తెలియజేస్తూ అర్చకుల సమస్య యొక్క పరిష్కారానికి ఎప్పుడు కూడా ఏ ప్రార్థక సమాఖ్య ముందుంటుందని నేను అనే భరోసా ఖచ్చితంగా ప్రతి అర్చక సమాఖ్య ఉంటూ అర్చకలకు ఉంటుందని తెలియజేస్తున్నాను జై అర్చక సమాఖ్య